కరెంటు పోయినా కానీ మీ గుండె గుండెల్లోని వెలుగుల వల్ల ఇంకా దేదీప్యమానంగా ఉంది. జనసేన పార్టీ ఏ జిల్లాకి వెళ్ళినా నేను ఈరోజు మీ ముందుకుంటానికి ఆడపడుచులు దీవెనలు, అక్క చెల్లెళ్ళు ఆశీస్సులు, మీ దీవెన లేకపోతే నేను ఇంత దూరం వచ్చేవాడిని కాదు. అక్క చెల్లెలతో పెరిగిన వాడిని. కరెంట్ వస్తా, జనరేటర్ వేస్తున్నారా? ఒక నిమిషం, అరవద్దు అరవద్దు, బాప్ పాప పడిపో. ఏ ఒక నిమిషం రమ్మన్నా, రమ్మన్నా, రాలేదు, రాని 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 రాని. మీ పేరేంటమ్మా? మీ పేరేంటమ్మా?
కొమ్ముగూడెం సార్, కొమ్ముగూడెం అండి మాది, బుట్టాయిగూడెం దగ్గర. నా పేరు మాదేపల్లి వెంకట పద్మజ. మీ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా చూసిన దగ్గర నుంచి మీ మీద నాకు చాలా ప్రేమ అభిమానాలు ఉన్నాయి. నడుచుకుంటూ కూడా నేను మిమ్మల్ని చూడాలని దయతోటి మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా చూడాలని ప్రేమతో వచ్చాను సార్. మా అమ్మగారికి ఆరోగ్యం అండి, నాకు ఫోర్ వీలర్ కావాలి, ఫోర్ వీలర్ బండి కావాలి సార్. నాకు అది కొనుక్కునే స్తోమత లేదు, అందుకే మీ యొక్క సహాయం కోసం నేను కష్టపడి ఇక్కడ దాకా వచ్చాను సార్. అది.
మీ అందరూ కొంచెం అరవద్దు.
హలో, దయచేసి మీ అందరూ మన అన్న ఏం మాట్లాడతారో ఏం చెప్తారో వినండి, అప్పుడు మీరు మాట్లాడండి. ఇలా గోల చేస్తే అన్నయ్య గారు ఏం మాట్లాడరు. దయచేసి.
మీ మీ అందరికీ చిన్న బిడ్డలతో వచ్చారమ్మా, మీరందరూ చిన్నపిల్లలతో వచ్చారు. ఆ బాబు పేరేంటి? ఇది జనసేన పార్టీకి అరుపులు కేకలతో అవ్వదు, అరుపులు కేకలతో సీఎం అవ్వం, పనిచేస్తే సీఎం అవుతాం. మీరందరూ కొంత శాంతం, మీ ఉత్సాహాన్ని అర్థం చేసుకోగలం. ఇది మీ పేరేంటమ్మా? అలా అలా రండి, అలా రండి. నేను చెప్పిన వాళ్ళు పిలిపించండి, మళ్ళీ పంపించండి ప్లీజ్. కృష్ణారావు గారు ఆవిడ రమ్మని చెప్పు. దమ్మా మీరు ఒక్క నిమిషం నేను పిలిపిస్తాను మిమ్మల్ని. ఉండండి అమ్మ, మీరు ఉండండి ఒక్క నిమిషం, మిమ్మల్ని పిలిపిస్తాను. మీరు మిమ్మల్ని పిలిపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. మీరు ఉండండి అమ్మమ్మ, అమ్మ మీరు ఉండండి, నేను పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం. నువ్వు రామ్మ.